మనం వండుకోవడానికి లైవ్ ఫిష్, లైవ్ చికెన్ అడుగుతాం కానీ వీళ్ళు లైవ్ పురుగులు అడుగుతున్నారు. హాయ్ ఫ్రెండ్స్, లావోస్ కంట్రీ ట్రిప్లో ఉన్నప్పుడు ఒక యూనిక్ స్ట్రీట్ ఫుడ్ అయితే చూశాను. ఎక్కడ పడితే అక్కడ అమ్ముతున్నారు. దూరం నుండి చూస్తే ద్రాక్ష పళ్ళు లాగా భలే బుజ్జిగా కనిపించాయి. దగ్గరికి వెళ్ళి చూస్తే తెలిసింది ఇవి ద్రాక్ష పళ్ళు నేరేడు పళ్ళు కాదు, పురుగులని. వీటిని చూసి సిల్క్ వామ్స్, అదే పట్టు పురుగులు అనుకుంటే మీరు పొరపాటు పడినట్టే. వీటిని palm weevil larvae or sago worms అంటారు. తెలుగులో ఏమంటారో నాకు తెలీదు. గూగుల్లో అడిగితే గిట్ట పురుగులు లేదా ఈత పురుగులు అని చూపించింది. కొన్ని కంట్రీస్లో వీటిని ఫార్మింగ్ కూడా చేస్తారంట. అంటే మనకి కోళ్ల ఫామ్ ఎలానో అలా ఇవి కూడా ఒక ఫార్మింగ్ చేస్తారంట. అండ్ చాలా త్వరగా పెరుగుతాయి కూడా. ఇవి తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మంచి పోషక విలువలతో కూడిన పురుగులు అంట. వీటిని ఎక్కువ ఆఫ్రికాలో, సౌత్ ఈస్ట్ ఏషియాలో, సౌత్ అమెరికా సైడ్ తింటూ ఉంటారు. టేస్ట్ చేయడానికి నేను సంకోచించి లోకల్ అతన్ని టేస్ట్ ఎలా ఉంటుందని అడిగా. వీటిని రోస్ట్ చేసుకుని తింటే బయటికి క్రంచీగా, సాఫ్ట్, క్రీమీగా బాగుంటుంది అని అన్నాడు. హండ్రెడ్ గ్రామ్స్ పురుగుల్లో almost twenty five grams Protien ఉంటుందంట. కుదిరితే జిమ్ చేసే మీ ఫ్రెండ్కి రీల్ షేర్ చేసి ట్రై చేయమనండి. ప్రోటీన్ కోసం ఎప్పుడు ఎగ్స్ చికెన్ ఏం తింటాడు, ఇవి కూడా ట్రై చేయమనండి.